Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ breakfast రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే దోశ, ఇడ్లీ బోరు కొడితే ఈ విధంగా చేసుకోండి. అలాగే వీడియో అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక కంట్రోల్ బియ్యం అంటాం కదండి, రేషన్ బియ్యాన్ని తీసుకున్నాము. దీన్ని వాటర్ వేసేసి 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో కాస్తంత చెత్త ఎక్కువగా ఉంటుంది కదండి, అది పోయి వాటర్ వైట్గా అయ్యేంత వరకు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన రైస్ని అయితే కనుక ఒక 3 to 4 hours అయితే నానపెట్టుకోండి. మార్నింగ్ చేసుకునేటట్టు అయితే కనుక నైట్ నానపెట్టేసుకోండి. ఇలా నానిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి రైస్ని. ఈ రైస్ని అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి నానబెట్టిన రైస్ని. అలాగే ఇందులోనైతే ఒక బంగాళదుంపని ఉడకబెట్టి వేసుకున్నా పర్వాలేదు, లేదంటే పచ్చిది పైన పొట్టు తీసేసి వేసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని, అలాగే ఒక సన్నగా తరుకున్న అల్లం ముక్కలు, కారానికి తగ్గ పచ్చిమిర్చిని, ఒక పావు స్పూన్ వరకు అయితే జీలకర్రని వేసుకోండి. వేసుకొని వీటిని మీకు ఎంత వీలైతే అంత స్మూత్గా మిక్సీ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. చూస్తున్నారా, ఇలా స్మూత్గా ఉంటే బాగుంటుంది. అలాగే ఇందులో అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కనుక రెస్ట్ ఇచ్చేయండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్, అలాగే breakfast రెసిపీస్, డిన్నర్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా మొత్తం బ్యాటర్ కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి లోతుగా ఉన్న బాణలి పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక 2 గరిటెలు అయితే వేసుకోండి. కాస్తంత మందంగా వేసుకోండి, బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసినాక వన్ సైడ్ కాస్త కలర్ వచ్చినాక రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలండి. మనం వేసుకునే ఆయిల్ అయితే కనుక మొత్తం కంప్లీట్గా పీల్చుకోదు, ఉంటుందండి నెక్స్ట్ దానికి కూడాను. ఇలా రెండు వైపులా కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చుట్టూ క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. చట్నీ కూడా ఏమీ అవసరం ఉండదండి. ఒకవేళ చట్నీతో ఇష్టపడాలి అనుకుంటే కనుక దీన్ని టమాటో చట్నీ లేదా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి, భలే రుచిగా ఉంటుంది. రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడైతే ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe to my channel. Thank you. Bye bye.